హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము ములక్కాడ కందిపప్పుతో మంచి పులుసు చేసుకుందాము. ములక్కాడ కందిపప్పు పులుసుకి ఏమేమి కావాలో చూసేద్దామా? చూడండి, ములక్కాడ, కందిపప్పు, క్యారెట్, అల్లం వెల్లుల్లి, చింతపండు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, టమోటా, జీలకర్ర, మెంతి, ధనియా పౌడరు. ముందుగా మనం ఈ మునక్కాడలను పైనుంచి ఈనెలు అనేది తీసేసుకుందాము. చాలా మందంగా ఉన్నాయి కదా, లైట్గా తీసేసుకుందాం. ఇలాగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాము. చూడండి, కట్ చేసుకుంటే ఇలా తీసేసుకుంటూ వస్తే ఈజీగా పైన అనేది ఈనెలు అనేవి వచ్చేస్తాయి, అదే తొక్క అనేది వచ్చేస్తుంది. చూడండి, మిగిలి ఉన్నవి కానీ ఇలానే తీసేసుకుందాము. అయితే స్టవ్ ఆన్ చేసుకున్నాను. పులుసు కూరకైతే ప్యాన్ పెట్టుకున్నాను చూడండి. అందులో రెండు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. అందులోనే ఆవాలు ఆవాలు చిట్టుపట్టలాడుతున్నాయి కదా. ఇప్పుడు మనం అందులో ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు, వెల్లుల్లి నేనైతే సన్నగా కట్ చేసేసాను. వెల్లుల్లి వేసుకున్నాం కదా. అందులోనే అల్లం చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి ముక్కలు ముక్కలుగా వేయడం వల్ల మనం నమిలేటప్పుడు పంటికి తగిలితే చాలా టేస్ట్గా ఉంటుంది పులుసు కూర అయితే. చూడండి, అల్లం వెల్లుల్లి కొద్దిగా ఫ్రై కానిద్దాము, పచ్చివాసన లేకుండా. అందులోనే ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నాం కదా. అందులోనే కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయ్యేదాకా కలుపుతూ ఫ్రై చేసుకుందాము. ఫ్రై అయినాయి కదా. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, క్యారెట్ నేనైతే ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్నాను. మరి పెద్దవిగా కాకుండా మరి చిన్నవిగా కాకుండా కట్ చేశాను. ఒకసారి కలిపేసుకుందాము క్యారెట్ ముక్కలు ఉల్లిపాయ ముక్కలను కలుపుకున్నాం కదా. మనమైతే మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనిద్దాము. అందులోనే పచ్చిమిరపకాయలు రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను నేనైతే. చాలా లేతగా ఉన్నాయి పచ్చిమిరపకాయలు అయితే, కారం ఉండవు అనేసి. తర్వాత మనము ఇంక మిరప్పొడిగానే వేసుకుందాము.
చూడండి, కలిపేసుకున్నాను. మూత పెట్టుకొని ఉడకనిద్దాము. చూద్దాము. క్యారెట్, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు బాగా ఫ్రై అయితే అయినాయి. చూడండి, మనకు తెలిసిపోతుంది అప్పుడే మనం కలుపుతుంటేనే ఉడికిపోయినాయి అనేసి. ఇప్పుడు మనం అందులో ములక్కాడ వేసేసుకుందాము. కట్ చేసుకున్నాం కదా, పైన తొక్క తీసేసుకొని అందులోనే టమాటా ముక్కలు టమాటా ముక్కలు ములక్కాడ ముక్కలు వేసాం కదా. ఇప్పుడు అన్నీ కలిపేలాగా బాగా కలిసేలాగా కలిపేసుకుందాము. చూడండి, బాగా కలిపినాం కదా. మూత పెట్టుకొని రెండు మూడు నిమిషాలు ఉడికించుకుందాము. చూడండి, టమాటా ముక్కలు మెత్తబడ్డాయంటే మనకు ఇవన్నీ ఉడికినాయని తెలుస్తుంది. అందులోనే రుచికి తగినంత సాల్ట్ సాల్ట్ వేసేసుకున్నాం కదా. అందులోనే ఒక అర టీ స్పూన్ ధనియా పౌడరు, చిటికెడు పసుపు. మనం ఇప్పటివరకు పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు వేసుకున్నాం కదా, అందుకే కొద్దిగా అంత కారం వేస్తున్నాను. అయితే ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకున్నాను. అన్నీ ఇప్పుడు కలిపేసుకుందాము. ఉప్పు కారం ఈ ఉప్పులకు పట్టేలాగా క్యారెట్ ములక్కాడకు ముక్కలకు పట్టేలాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం అందులో చింతపండు, నేనైతే చింతపండు నానబెట్టుకున్నాను. చూడండి, ఇలా గుజ్జు వచ్చింది కదా. ఇప్పుడు అందులో మీకు ఎంత కావాల్సింటే అంత, నేనైతే కొద్దిగా అంత నానబెట్టుకున్నాను, అందులో వేసేసుకున్నాను. టమాటాలు వేసాం కదా, అందుకని చింతపండు చాలా ఏం అవసరం లేదు. ఇప్పుడు మనం అందులో ఒక గ్లాసు నీళ్ళు పోసుకున్నాను. ఎక్కువ నీళ్ళు ఏం పోసుకోలేదు నేనైతే, మళ్ళీ పోద్దామనేసి. చూడండి, కందిపప్పు అయితే ఒక విజిల్కే ఇలా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఉడికిన కందిపప్పును వేసేసుకుందాం ఇందులో. ఈ పులుసు కూర అనేది వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఒక గ్లాసు నీళ్ళు పోసుకున్నాను నేను. చూడండి, బాగా కందిపప్పు వేసినాక మంచి స్మెల్ అనేది వస్తుంది పులుసు కూర అయితే. కలుపుకున్నాం కదా, ఒక మూడు నాలుగు నిమిషాలు ఉడికించుకుందాము కందిపప్పు వేసినాక. చూడండి, బాగా ఉడికి చిక్కదనం అనేది వచ్చింది. చూడండి, ఎంత బాగా చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది పులుసు అయితే. ఇప్పుడు మనమైతే ఇది పౌడరు జీలకర్ర, మెంతి, ధనియాలు వేయించుకొని పౌడర్ చేసుకున్నాను నేనైతే. అందులో వేసేద్దాము.
చాలా సూపర్గా వచ్చిందండి కూర, పులుసు కూర అయితే. మూత పెట్టుకొని ఉడికించుకుందాం. మంచి స్మెల్, మనం ఇంట్లో తయారు చేసుకొని వేసుకోవడం వల్ల పౌడర్ అనేది మంచి స్మెల్గానే వస్తుంది పులుసు. చూడండి, మనం కొత్తిమీర వేసేసుకుందాము. కొత్తిమీర వేసుకున్నాం కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. పులుసు కూర అయితే చాలా బాగా వచ్చింది. రైస్ లేకైనా, చపాతీ లేకైనా, దోశ లేకైనా చాలా బాగుంటుంది. అలాగే కందిపప్పు ములక్కాడ పులుసు మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.